M news కి స్వాగతం. ఆత్రేయపురంలో తప్పిన ప్రమాదం, పడవ బోల్తా పడి నీటిలో పడ్డ కలెక్టర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో త్రుటిలో ప్రమాదం తప్పింది. స్థానికంగా నిర్వహించిన డ్రాగన్ పడవల పోటీల ట్రయల్ రన్ సందర్భంగా ఊహించని అపశృతి చోటు చేసుకుంది. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ప్రయాణిస్తున్న పడవ ఒక్కసారిగా నియంత్రణ కోల్పోయి నీటిలో బోల్తా పడింది. అయితే, కలెక్టర్ ముందు జాగ్రత్తగా లైఫ్ జాకెట్ ధరించి ఉండడంతో పెను ప్రమాదం తప్పింది. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడున్న ఈతగాళ్లు అప్రమత్తమై ఆయన్ను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం కలెక్టర్ మరియు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడారు. ఇటువంటి సాహసోపేతమైన క్రీడా పోటీలను కోనసీమలో నిర్వహించడం సంతోషదాయకమని పేర్కొన్నారు. ఈ ఘటన జరిగినప్పటికీ పోటీలు ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగుతున్నాయి.
కండక్ట్ చేస్తున్నారు. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అండ్ ఆర్డీఓ, ఎస్పీ, డిఎస్పీ వాళ్ళందరూ కూడా it's coordination ఎఫర్ట్తో ప్రాపర్గా ప్లాన్ చేస్తున్నాం. So eleventh, twelfth and thirteenth three days schedule చేస్తున్నారు. అందులో eleventh will be swimming competitions ఉంటాయి. Twelfth and thirteenth will be dragon boats, మన కయాకింగ్ కావచ్చు, కెనోయింగ్ కావచ్చు. సో ఈ వాటర్ స్పోర్ట్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ this, Lolla lakhs దగ్గర కూడా ఆ, కొన్ని యాక్టివిటీస్, జెట్ స్కీస్ అవి పెట్టడం జరుగుతుంది. ఇందులో food festival is also part of this. Apart from this, కొన్ని రంగోలీ కాంపిటీషన్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఈ three days will be a proper celebrate celebration activities ఉంటాయండి ఈ ఏరియాస్లో. So I would expect each one of you, all are invited. So come participate in this event and make this event proud achievement for every one of us and enjoy the Sankranti festival. Thank you.
Sir, మీరు పాల్గొన్నారు, మీ ఫీలింగ్ చెప్పండి.
Yeah, it's fine. అంటే ఇంత పొద్దున చలిలో వాటర్లో it's very exciting. So డెఫినెట్గా I would expect each one of you take part in these activities. డెఫినెట్గా ఫిజికల్ యాక్టివిటీ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. సో దీంతో at least I want some guys to inspire and get into this activity.
Thank you sir, thank
అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ముందుగా ఇది సంక్రాంతి గురించి కూడా మీ అందరికీ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది ఎలా అంటే సంక్రాంతి కోసం ఇది మా స్టేట్లో చాలా పెద్ద ఫెస్టివల్. దీంట్లో అలా అంటే ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి ఎమ్మెల్యే గారు అండ్ కలెక్టర్ గారు అందరికీ I want congratulate them. And అలా అంటే ట్రెడిషనల్ ప్రాక్టీసెస్కి కూడా it gives promotion. So it was great to see collector sir uh, taking part himself uh, in the activity, and I'm sure I, I could see he enjoyed it a lot. So uh, I'm sure from police side నుంచి కూడా మా సైడ్ నుంచి అంతా will give full support. ఏమైనా బందోబస్తు అవసరం ఉంటే అది కూడా will provide here. So thank you so much.
sir.
లో ఏర్పాటు చేయడం, దానికి స్ఫూర్తిదాయకంగా మన జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, జిల్లా ఎస్పీ గారు రాహుల్ మీనా గారు ఇరువురు కూడా స్వయంగా పాలు పంచుకుని ఈ పోటీలకి వన్నె తెచ్చే విధంగా, స్ఫూర్తినిచ్చే విధంగా వారు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగాను సంతోషంగాను ఉంది. గత సంవత్సరం యొక్క జరిగినటువంటి ఈ పోటీలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుని, పేరును తీసుకొచ్చాయి. ఈ సంవత్సరం మరింత రెట్టింపు ఉత్సాహంతో ఇంకా బాగా చేయాలనే ఆలోచనతో అన్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఇతర టూరిజం అధికారులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కమిటీ వారు, ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నేతలు కూడా సహకరిస్తూ ఉన్నారు. రేపు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. బొబ్బర్లంక నుంచి లొల్లలాకుల వరకు మెయిన్ కెనాల్ రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించేటటువంటి మెయిన్ చాలా మంచి కెనాల్ ఇక్కడ ఉండడం మన అదృష్టం. ఆ కెనాల్లో వాటర్ స్పోర్ట్స్ని, ఈ డ్రాగన్ పోటీల పడవల్ని, స్పీడ్ బోట్లని, జెట్ స్కీల్ని అన్నీ కూడా భవిష్యత్తులో పెద్ద టూరిజం హబ్గా ఈ లొల్లలాకుల ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి ఈ చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయని దానికి జిల్లా కలెక్టర్ గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. టూరిజం డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ సహకరించి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.